Sir good morning sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, మాజీ ముఖ్యమంత్రి పులివెందుల
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పులివెందుల శాసనసభ్యుడిగా ఒక భారీ అపజయం తర్వాత తన సొంత ప్రాంతానికి, సొంత నియోజకవర్గానికి వెళ్ళారు. చాలామంది అనుమానించేట్టుగా లేదా చాలామంది అపోహలు క్రియేట్ చేసినట్టుగా ఆడేదో జరిగిపోతుందని దానికి భిన్నంగా బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయినప్పుడు వచ్చిన స్పందన కన్నా ఎక్కువ రావడం అనేది ఆశ్చర్యం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందులలో ఉన్నటువంటి పట్టు నిరూపితమైంది. ఆ రకంగా పులివెందుల పర్యటన, మూడు రోజుల పర్యటన ముగిసిన నేపథ్యంలో వారి పర్యటన విజయవంతమైనట్టుగా భావించాల్సి వస్తుంది. ఖచ్చితంగా పెద్ద సంఖ్యలో ఆయన అభిమానించే వాళ్ళు వచ్చారు. ఆయన వాళ్ళకి ధైర్యం చెప్పాలని పోయినాడు, రివర్స్లో వాళ్ళే ఈయనకి ధైర్యం చెప్పే పరిస్థితి రావడం అనేది మంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పరిణామం. ఇక్కడ ఇక్కడ మొత్తం పర్యటన నేను పరిశీలించినంత మేరకు నాకు అర్థమైంది, ఎవరైనా ఒక బాధలో ఉన్నప్పుడు లేదా కష్టాల్లో ఉన్నప్పుడు, ఆవేదనలో ఉన్నప్పుడు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు స్వాంతన కోరుకుంటారు. ఆ స్వాంతన ఎక్కడ కరెక్ట్గా దొరుకుతుందంటే తన జన్మస్థలం, తన అమ్మా నాన్న, తన కన్నవాళ్ళు, కన్న ప్రాంతంలోకి వెళ్తే క్లియర్గా స్వాంతన లభించడమే కాదు, పరిష్కారంగా లభిస్తుంది. ఎందుకంటే కన్న ప్రాంతం వాళ్ళు లేదా కన్న కన్న తల్లిదండ్రులు శ్రేయస్సును కోరతారు తప్ప లోభాపేక్ష ఉండదు. కాబట్టి నిజాలు చెప్తారు, వాస్తవాలు చెప్తారు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఆయన చాలా రివ్యూలు చేశాడు. ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యే క్యాండిడేట్లతో రివ్యూ చేశారు, ఎంపీలతో రివ్యూ చేశారు, శాసనమండలి సభ్యులతో రివ్యూ చేశారు, పెద్దలతో రివ్యూ చేశారు. ఆయన సొంత సమీక్షలు చేసుకుంటాడు. ఇక్కడ ఎక్కడా దొరకనంత గొప్ప పరిష్కారం పులివెందుల్లో దొరికిందని నేను అనుకుంటున్నాను. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో తత్వం బోధపడి ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం పాటు ఏం కోల్పోయారు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, ఈ రెండు స్పష్టంగా పులివెందుల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమై ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు ఐదేండ్లు, కానీ ఏం కోల్పోయారు, ఇప్పుడు ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ ఆయన అభిమానించే వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. పులివెందుల పర్యటనకి వెళ్ళేటప్పుడు చాలా మంది బిల్లులు రాని వాళ్ళని లేదా అసంతృప్తిగా ఉండేవాళ్ళని నిలదీస్తారేమో, క్వశ్చన్ చేస్తారేమో, కనీసం బాధపడి ఏడుస్తారేమో, మాకు ఈ అన్యాయం జరిగింది, ఐదేళ్ళు ఏమి చేయలేకపోయాం, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమని అని జగన్ గారి సహకారం కోరుకుంటారేమో అని ఎక్కువ ప్రచారం జరిగింది. అక్కడక్కడ దాదాపు వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా అది కనపల్లా. ఎక్కువ మంది మీ ధైర్యంగా ఉండండి, మీ వెనకాల మేము ఉంటాం, అదేవిధంగా మాకు ఓడిపోయినందుకు బాధగా ఉంది, ఇంకా మెజారిటీ వాళ్ళు ఇట్లాంటి చెప్పిన మాటలు మనకి వినిపించాయి తప్ప ఇంకా ఆయన కలవాలని కోసం పెద్ద సంఖ్యలో పులివెందుల కాకుండా కడప జిల్లా వాళ్ళు రాయలసీమ నుంచి రావడం అనేది మనకు బాగా కనపడింది. ఇక్కడ రెండు అంశాలు ఆయనకు తత్వం బోధపడి ఉండాలి అని నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు పులివెందుల పర్యటనలో ఆయనకు రెండు కనపడ్డాయి. నేను ఇంతకుముందే ప్రస్తావించినట్టు ఏం కోల్పోయారు ఈ ఐదేళ్ళలో? ఏం కోల్పోయారు? తన అనుకున్న వాళ్ళని కలవలేకపోయారు. నిష్కలమైన ప్రేమ ప్రేమించేవాళ్ళు సహజంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ పనుల కోసం వచ్చేవాళ్ళు ఉంటారు. ఆ పని చేస్తే సంతోషిస్తారు, పని చేయకపోతే బయట తిట్టుకుంటారు. పని చేసిన వాడు చేయించుకొని బయట పోయి నేనేదో మేనేజ్ చేసి చేసుకో అనుకుంటాడు. కాబట్టి పవర్లో ఉన్నప్పుడు కలిసే వాళ్ళు కొంతమంది నిజంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది నటించే వాళ్ళు ఉంటారు. రెండు వాళ్ళు స్వలాభాపేక్షకు వస్తారు. ఇప్పుడు పవర్ లేకపోయినా ఎవరైతే మీకు వచ్చారో వాళ్ళు నిజమైన ప్రేమించేవాళ్ళు, నిష్కలంగా మిమ్మల్ని అభిమానించేవాళ్ళు. వాళ్ళని ఈ కాలంలో మీరు దూరంగా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళ ప్రేమకు మీరు లోచుకోలేకపోయినారు. కాబట్టి ముఖ్యమంత్రి పదవి అనే పెద్ద పదవి మీకు ఎంజాయ్ ఇచ్చుండొచ్చేమో కానీ మిమ్మల్ని నిష్కలంగా ప్రేమించే వాళ్ళు చాలా మంది బయట ఉండిపోయినారు, మిమ్మల్ని కలవలేకపోయారు. అది మీరు ఐదేళ్ళలో కోల్పోయినారు. అందువల్ల కొన్ని నిజాలు కూడా మీకు తెలిసి ఉండకపోయి ఉండొచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాటు కోల్పోయినటువంటి పెద్ద అసెట్. ఇప్పుడు ఆయన ఏం రెండోది ఏం ఆశిస్తున్నారు? ఆయన నిష్కలంగా ప్రేమించే వాళ్ళు ఏం ఆశిస్తున్నారు? ఏం ఆశిస్తున్నారంటే మీరు బాగుండాలని ఆశించారు, మీరు ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు, మేము కష్టంలో ఉన్నా సరే ఎదుర్కొంటాం, మీతో ఉంటామని భరోసా ఇచ్చారు. దాంతోపాటు మీరు మాతో ఇలానే ఉండాలని కోరుకున్నారు. ఐదేళ్ల పాటు ఇలా ఉండాలని కోరుకున్నారు, ఉండలేకపోయారు. భవిష్యత్తులో అంటే మేము ఏదైనా సరే మీతో ప్రేమగా ఉండాలి, మీ ప్రేమ మాకు ఉండాలి, మీ మా ప్రేమ మీకు ఉండాలనే ప్రేమను వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి పులివెందుల ప్రజలు ఇచ్చినటువంటి ఈ రియాక్షన్స్ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయింది అర్థమైంటుంది, తనను ఏం కోరుకుంటున్నారో ప్రజలు తమను అభిమానించే వాళ్ళు అర్థమైంటుంది. ఈ రెండింటిని కానీ కరెక్ట్గా అర్థం చేసుకొని ప్లే చేయగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక తిరుగులేని నాయకుడిగా మళ్ళీ ముందుకు వస్తాడు. దీన్ని గుర్తించాల్సిన అవసరం ఆయనకుంది. ఖచ్చితంగా పులివెందుల ప్రజలు భరోసా ఇవ్వడంతో పాటు భవిష్యత్తులో ఏం కోరుకోవాలని కోరుకున్నారు. రెండో పాయింట్ పులివెందుల పర్యటన నాకు అర్థమైంది, సహజంగా ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక పార్టీ అధినేత కానీ పైన తన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థాగత నిర్మాణం పైన పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే పవర్లో ఉన్నప్పుడు అన్ని అధికారం ఉంటుంది కాబట్టి కొన్ని పనులు చేసుకున్న వాళ్ళందరూ బాధపడి ఉంటారు. ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు తనే నేరుగా కలిశాడు ఈరోజు సాధారణ కార్యకర్తలు కూడా, కాబట్టి వాళ్ళు వాళ్ళు హ్యాపీగా మాట్లాడారు. కానీ ఇట్లే ఉండదు. రేపు మీరు ఈ రోజైతే పులివెందుల ప్రజల్ని విస్తృతం కలిశారో అభిమానుల్ని, ఇట్లే రోజు కలవడం సాధ్యం కాదు. ప్రతిపక్ష మీకు బోల్డ్ అని పనులు ఉంటాయి. కానీ మీలాగా ప్రేమను, మీలాగా యాక్సెప్టెన్స్ను వాళ్ళు కోరుకునే ఒక వ్యవస్థాగత నిర్మాణం కూడా ఆయన చేసుకోవాలి. తన చుట్టూ ఉన్న వాళ్ళు ఆ రకంగా పెట్టుకోవాలి. సహజంగా రాజకీయాల్లో పక్క నుండి ఎవరైనా గెలిచారనుకోండి, పక్కనుండే వాళ్ళందరూ బాగా సహాయం చేయాలంటారు. ఓడిపోయినారనుకోండి, వాళ్ళ వాళ్ళనే ఓడిపోయినారని తప్పుడు ప్రచారం కూడా వస్తుంటుంది, కొన్ని నిజాలు కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరి కారణం, ఎవరెంత కారణం మనం జడ్జ్ చేయలేం, ఆయనకు ఆయన జడ్జ్ చేసుకోవాలి. కానీ సమాజంలో కొన్ని రాంగ్ మెసేజ్లు వెళ్ళిపోయినాయి. అట్లాంటి మెసేజ్లు వెళ్ళిపోయిన వ్యక్తులు వన్ టూ త్రీ ఫోర్ మీరు గుర్తించి వాళ్ళు ఖచ్చితంగా పక్కన పెట్టమని నేను చెప్పను, కానీ వాళ్ళకి భిన్నంగా ఇంకా కొంచెం వాళ్ళ యాక్సెస్లో వచ్చే కొత్త వాళ్ళని కూడా ముందు పెట్టాలి. మీరు మీతో ఉన్న వాళ్ళని కొనసాగించుకోండి, the same time కొత్త ముఖాలను పెట్టడం ద్వారా ఎస్ మాకు యాక్సెస్ వచ్చింది ఏమో కొత్త ఫీలింగ్ కలగాలి. అంటే కోర్టుల్లో ఒక నానుడు ఉంది, మంచి తీర్పు ఇస్తే సరిపోదు, తీర్పు మంచిగా ఇచ్చారనే భావన కూడా కలగాలి. నేను బాగా పరిపాలిస్తాననేది ముఖ్యం కాదు, రాజశేఖర రెడ్డి గారి పాపులర్ డైలాగు, నేను బాగా పరిపాలిస్తానని ముఖ్యం కాదు, నేను బాగా పరిపాలిస్తున్నానని ప్రజలు కూడా అనుకోవాలి అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మంచి తీర్పిస్తామనేది కాదు, మంచిగా తీర్పిచ్చారని అనుకోవాలి. బాగా పరిపాలన నేను బాగా ఉన్నాననే కాదు, బాగా ఉన్నానని నన్ను అభిమానించాడు అనుకోవాలి. ఈ రెండు జరగాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తన చుట్టూ ఉన్న ఒక వ్యవస్థాగత నిర్మాణం ఏర్పాటు చేసుకున్నారు, దాన్ని మీరు కొనసాగించండి, వాళ్ళు మీకు అసర్ట్ కాదనలేము. The same time కొన్ని అపోహలు కొన్ని వచ్చాయి కాబట్టి కొత్త ముఖాలను కూడా పెట్టి వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉంటారు, నేను లేకపోతే ఈయన ఎక్స్ వై జెడ్ ఉంటాడు అని నమ్మకుండాలి, వాళ్ళు కూడా ఆ రకంగా కలవాలి. ఈ మూడు అంశాలు నాకు కనపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయిన ప్రేమ నిరోధ పొందాడు, బహుశా ఐదేళ్ళు లేని ప్రేమ నిరోధ పొందగలిగినాడు. వాళ్ళు మిమ్మల్ని ఏం ఆశిస్తున్నారో స్పష్టంగా మీకు చెప్పారు మాటల ద్వారా, వాళ్ళు స్పందన ద్వారా. మూడోది, ఖచ్చితంగా మీరు ఈ రోజు వచ్చినట్టే రేపు ఉండలేరు, బిజీ అయిపోతారు. మీకు ఒక వ్యవస్థాగత నిర్మాణం చేసి చుట్టూ ఉన్న వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చి వాళ్ళు మీలాగా వాళ్ళని ప్రేమించే విధంగా, వాళ్ళు వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతిలో అడ్డగోడులు లేకుండా చేసుకునే ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఒక పెద్ద నాయకుడిగా, పెద్ద పర్సనాలిటీగా ఉన్నారు. మరింత అది మెటీరియల్ అయ్యే అవకాశం ఉంది. మీరు అన్నారు కదా మెయిన్ కురుక్షేత్రంలో మేమే గెలుస్తామని, అది సాకారం కావాలంటే మాత్రం పులివెందుల్లో నేర్చుకున్న పాఠాలు, పులివెందులో నేర్చుకున్నటువంటి తత్వం బోధపడిందో దాని ఇంప్లిమెంటేషన్లోకి జగన్ గారు వెళ్ళగలిగితే అన్ని సానుకూలమైన పరిస్థితులే ఉంటాయి.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న అక్కడ ఆయన ఎంతమందిని కలిశారు, మళ్ళీ అక్కడ అవినాష్ రెడ్డి గారే వెనకాల ఉన్నారు కదా సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు? ప్రజలు పాజిటివ్గా తీసుకున్నారంటారా, నెగిటివ్గా తీసుకున్నారా?
అంటే చాలా మంది కలిశారు, చాలా మంది కలవపోయారు, పెద్ద సంఖ్యలో వచ్చారు. చాలా మంది కూడా నేను వ్యక్తిగతంగా కొంతమంది ఎలా ఉంటుంది పర్యటన అడిగినప్పుడు ఈసారి మేము పోదలుచుకోలేదు అన్నారు. నేనే కోపంగా అన్నారు అనుకున్నా, కాదు సార్ ఇప్పుడు పోలేము, ఎందుకంటే విపరీతంగా జనం వచ్చేసారు, ఇప్పుడు ఏం మాట్లాడలేం, మొదటి పర్యటన కదా మూడు రోజులు అయిపోయింది, ఇంకోసారి అంటే కొంతమంది పోవాలనుకున్న కూడా ఇంకా పోలామేమో అంత రష్ వచ్చారనేది ఒక వాస్తవం. అవినాష్ రెడ్డి గారి పట్ల ప్రజలకేం వ్యతిరేకత లేదు. అప్పుడు వ్యతిరేకత ఉంటే కడపలో అన్ని చోట్ల ఓడిపోయి ఆయన ఎందుకు గెలుస్తాడు? ఇక్కడ అవినాష్ రెడ్డి గారు వ్యతిరేకత అని కాదు, అవినాష్ రెడ్డి గారికి బయట జరిగినటువంటి ప్రచారాలు అవన్నీ ఎన్నున్నా బేసిక్గా పాయింట్ ఏంటంటే కడప నా మనం సమ్ ఎక్స్ వై జెడ్ పేర్లు నేను చెప్పడం బాగోదు. ఆయన కోటరీగా ఆయన పక్కన వన్ టూ త్రీ ఫోర్ ఎవరైతే మీరు చూస్తారో సహజంగా మిమ్మల్నైనా నన్నైనా మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా మనల్ని గైడ్ జడ్జ్ చేస్తుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటు చూడరు, ఆయన లీడరు కాబట్టి ఆయన ఇప్పుడు కలిశాడు, అందరూ సంతోషించారు, ఇట్లే కంటిన్యూ కుదరదు. కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మీకు పర్సనల్ మీ పర్సనల్గా వ్యక్తులు మీకు చెప్తారు నేరుగా మా పరిస్థితులు అని చెప్పే వ్యక్తులు ఉన్న ఎవరైతే మీరు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు కొంత ఆ వీళ్ళు వీళ్ళ కారణంగా మేము కలవలేమని ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. దాని నిజానిజాలు ఎంతో మనకు తెలియదు, అది వాళ్ళు రివ్యూ చేసుకోవాలి. కానీ అట్లాంటి వాళ్ళు మీరు అసెట్గా కొనసాగించుకుంటూనే కొత్త ముఖాలను చూపించి వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చి వీళ్ళు మీకు తోడు వీళ్ళకి చెప్పండి అని చెప్పడం చెప్తే కొంచెం విశ్వాసం పెరుగుతుంది. కొత్త ముఖాలు కూడా రావాలి. ఇప్పుడు పది మంది మీకు అనుకో మీ మీ చట్టంలో ఉంటే ఇంకో పది మందిని యాడ్ చేసుకోండి. ఉన్న పది మందిని తొలగించమనడం మూర్ఖత్వం. ఖచ్చితంగా వాళ్ళే కారణం. వాళ్ళు ఇప్పుడు బాగున్న వాళ్ళు వాళ్ళే బాగా పనిచేయాలన్నారు, ఓడిపోయేసరికి వాళ్ళని ఎత్తిన రాళ్ళేస్తారు. ఇది సహజం రాజకీయాల్లో. కాబట్టి ఎవరిని తొలగించాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళని ఇంకొంచెం అడాప్ట్ చేసుకోండి. వాళ్ళందరినీ చూస్తే అప్పుడు ఒక జనానికి ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం పెట్టి మనం కలవకపోవడానికి కారణం కొత్త వాళ్ళని పెట్టారు, వాళ్ళతో కలుస్తామనే యాక్సెస్ కూడా వస్తుంది. అంటే ప్రజలు కూడా అనుకోవాలి కదా, మార్ మార్పు జరిగింది, మేము మళ్ళీ జగన్ గారిని కలవాలి, జగన్ గారిని కలవకపోతే జగన్ గారికి మెసేజ్ ఇవ్వగలిగిన వాళ్ళని కలిసామన్న సంతృప్తి కలిగే నిర్మాణాత్మక చర్యలు కాదు జగన్ గారు చేసుకుంటే ఖచ్చితంగా పులివెందుల పర్యటన అనేది ఒక పెద్ద లెసన్ గా జగన్ గారికి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు గతంలో ఒక మాజీ ఎమ్మెల్యే, నిన్న మళ్ళీ మాజీ ఎమ్మెల్యే బయటకు వచ్చి బూతులు తిట్టడం వల్లే మా పార్టీ ఓడిపోయింది అని అంటాం ఎంతవరకు? టీడీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలే తిట్టారు అని చెప్పి కూడా ఆరోపించారు కాసు మహేష్.
కాసు మహేష్ రెడ్డి గారు ఓటమికి గల కారణాలు కొన్ని చెప్పారు. ఓటమికి కారణాలు ఇప్పుడు అందరూ ఏమంటారంటే ప్రతి కారణం చెప్తారు. అంటే ఇసుక పాలసీ, మద్యం policy, some X issue, some Y issue వంద చెప్తారు. ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నలభై శాతం ఓట్లు ఎట్ట వచ్చినాయి? కాబట్టి కొన్ని కారణాలు గ్లేరింగ్గా ఉంటాయి, అది స్టడీ చేయలేను. బేసిక్గా పరి ట్రీట్మెంట్ బాగా జరగాలంటే పరీక్షలు బాగా జరగాలి. కాబట్టి ఏది పడితే అది పరీక్షలు చేసుకుంటాడో కుదరదు. నో డౌట్ కొన్ని కొంతమంది వ్యక్తులు అంటే తెలుగుదేశం నుంచి వ్యక్తులు అంటే మాత్రమే కాదు, వైసీపీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళు కొంతమంది ఎట్ట పడితే అట్ట మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, దాన్ని మనం కాదనలేం. పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న చుట్టూ ఉన్నారంటే ఆ యంత్రాంగం కాదు, కొంతమంది వైసీపీ నాయకులుగా ఉన్న వాళ్ళు పరిధులు దాటి వ్యాఖ్యలు చేశారు, అసభ్యంగా మాటలు మాట్లాడారు. అది చివరికి ఏమైంది, నష్టం జరగడమే కాదు, జగన్ గారిని కూడా తిట్టడం మొదలెట్టారు బయట వాళ్ళు. అది వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అంతకుముందు భయపడతా ఉన్నారు. మీరు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా పడితే అలా చులకన చేసి మాట్లాడినారో, ఒక రోజు వింటారు, రెండు రోజులు వింటారు. అప్పుడు నేను జగన్ గారిని తిట్టారు. అంతకుముందు జగన్ గారి పేరు ఎత్తడానికి ప్రతిపక్షంలో కూడా భయపడే వాళ్ళు ముఖ్యమంత్రినే తిట్టడం మొదలెట్టారు. ఆ అలుసు ఎవరు ఇచ్చారు? ఎవరైనా ఖండించారన్నా మీ మంత్రులే తిడుతున్నారని ఉంటారు. కానీ రెండో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి పద్ధతిగా మాట్లాడినారా? మాట్లాడాల. కానీ అధికారంలో ఉండే వాళ్ళు మాట్లాడే మాటలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత వచ్చేస్తుంది. మీరు అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షం వాడు తిట్టినప్పుడు కోపంతో తిట్టినాడులే, విమర్శ పొరపాటు వచ్చింది అనుకుంటారు. కానీ అధికారంలో ఉన్నవాడు మాట్లాడితే చాలా ప్రమాదం. వాళ్ళ వయసు, వాళ్ళ స్థాయి ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, అధికారం అనేది చాలా ఇంపార్టెంట్, బాధ్యత. మంత్రులుగా ఉండే వాళ్ళు తిడితే దాని ప్రయారిటీ, ఒక మంత్రి తిట్టితే వంద మంది ప్రతిపక్షాలు తిట్టే వాళ్ళతో సమానం. కాబట్టి వైసీపీ వాళ్ళు కొంతమంది ఏమంటారు, తెలుగుదేశం వాళ్ళు తిట్టట్లేదా? ఎస్ తిట్టారు. కానీ మంత్రులు ఒక అధికారంలో ఉండే వాళ్ళు తిట్టే దాని ప్రయారిటీ వేరే రకంగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా కాసు మహేష్ మహేష్ రెడ్డి గారు చెప్పిన పాయింట్లో వారు కంక్లూడింగ్ తెలుగుదేశం నుంచి వచ్చినారు ఇట్లా పెడితే నేను ఏకీభవించను. కానీ బేసిక్గా తెలుగు వైసీపీ నుంచి ఆ మిస్ఫైర్ జరిగింది. ఆ మిస్ఫైర్ జరగకుండా ఉంటే బాగుంటుంది.
కాబట్టి ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం విమర్శలను విమర్శలుగా చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరింత బాధ్యతగా చేసినారనుకోండి, వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టే మాటలు తిట్టినా కూడా మీరు తిట్టకుండా ఉన్నారనుకోండి, చాలా మంచి పరిష్కారం లభిస్తుంది. కాబట్టి కాసు మహేష్ రెడ్డి గారు చెప్పింది ప్రతి దాంట్లో మంచి చెడ్డలు నేను జోలికి వెళ్ళను, కానీ ఖచ్చితంగా వారు చెప్పిన దాంట్లో ఒక ఇంపార్టెంట్ మెసేజ్ అయితే ఉందని మాత్రం అనుకుంటున్నాను.
Right sir, thank you for joining us.